Mana daivam ప్రేక్షకులకు నమస్కారం. అందరూ ఎన్నిసార్లు విన్నా మళ్ళీ మళ్ళీ అడిగేటువంటి పెద్ద ప్రశ్న ఏంటంటే దీపారాధ‌న ఎలా చేయాలి, ఆ దీపారాధనకి ఎన్ని ఒత్తులు వాడాలి, ఏ నూనె వేస్తే మంచిది, లేకపోతే ఎటువైపు ఏ దిక్కున పెట్టాలి దీపారాధ‌న అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఎన్నిసార్లు విన్నా, ఎంతమంది చెప్పినా మళ్ళీ మళ్ళీ ఎవరైనా ఇంకేమైనా విషయం చెప్తారేమో అనేటువంటి ఒక ఉత్సుకత అందరిలో కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఛానల్స్ పెరిగినాయి, చెప్పేవాళ్ళు పెరిగినారు. సో దాంతో ఏంటంటే ఇంకాస్త ఏదో తెలుసుకోవాలనేటువంటి తాపత్రయం. నిజం చెప్పాలంటే అమ్మ, అసలైనటువంటి దీపం మన కంటి చూపు, ఇంకొక దీపం మన ఆత్మస్వరూపం. ఈ రెండింటి యొక్క అనుసంధానమే ఈ జీవుడు. కనుక వీడు పెట్టేటువంటి దీపం ఏం చేయాలి అంటే ఈ దృష్టికి, ఈ లోపల ఉండేటువంటి అంతర్ముఖత్వానికి రెండింటికి కూడా సమాహారంగా నిలవాలి. కనుక ఒక ప్రమిద తీసుకుని ఆ ప్రమిద కింద ఇంకో ప్రమిద పెట్టి, సింగిల్ ప్రమిదలో ఎప్పుడు కూడా దీపం వెలిగించకూడదు, ప్రమిద కింద ప్రమిద ఉండాలి. లేదు మేము ఒక కుందిలో పెడుతున్నామండి, అది రాగి కావచ్చు, ఇత్తడి కావచ్చు, లేదు ఇతర ఏదైనా లోహం కావచ్చు, బంగారం కావచ్చు, వెండి కావచ్చు, మట్టి ప్రమిద కావచ్చు. ఇలా ప్రమిదల్లో దీపాలు పెట్టినప్పుడు ఏం చేయాలి అంటే కుందుల్లో కింద ఒక బేస్ ఏదైనా ఒక ప్లేట్ పెట్టండి, ఆ ప్లేట్ మీద చక్కగా దీపాన్ని పెట్టండి, ప్రమిదని పెట్టండి. దాన్ని చక్కగా సాధ్యం త్రివర్తి సంయుక్తం అన్నారు. అంటే మూడు వరుసలుగా చేసి మూడు సార్లుగా మడిచినటువంటి దీపం వత్తి ఏదైతే ఉంటుందో దాన్ని చక్కగా ఒకసారి వేసి, అలాగే రెండు ఒత్తులు అడ్డంగా, ఒక పువ్వొత్తి నిలువుగా, అంటే మూడు ఒత్తులు అవుతాయి. దేహము దాంతోపాటు ఆత్మ, ఈ రెండింటి యొక్క సంయోగము ఎందులోకి చేరాలి అంటే పరమాత్మలోకి. పువ్వులా ఎగిరిపోవాలి అని చెప్తూ ఉంటారు. ఆ పువ్వులా ఎందులోకి వెళ్ళి కలిసిపోవాలి అంటే పరమాత్మలో కలిసిపోవాలి. ఆ పరమాత్మకు చిహ్నంగా పువ్వొత్తి పెడతారు. దేహానికి లోపల ఉన్నటువంటి ఆత్మ చైతన్యానికి ఓ రెండు అడ్డు ఒత్తులు పెడతారు. కనుక మొత్తం దీపంలో ఒక దీపారాధ‌న మనం చేశాము అంటే మూడు దీపాలు వెలుగుతూ ఉండాలి. ఆ మూడు దీపాలే మనలో ఉన్నటువంటి దేహస్వరూపం, ఆత్మస్వరూపం, పరమాత్మ స్వరూపం. ఆ రెండు కలవలసింది, చేరవలసింది ఆ పరమాత్మలోకి అనేటువంటి ఒక విధానాన్ని చక్కగా చేపడుతూ ఒక ప్రమిద పెట్టి మొత్తం మనం చేసుకునేటువంటి పూజా విధానంలో ఒక కుంది పెట్టి దాని కింద బేస్ పెట్టి రెండు వత్తులు అడ్డవత్తులు ఒకటి పువ్వొత్తి పెట్టి ఒకటే దీపారాధ‌న చేయొచ్చు. లేదు పక్కన మేము ఇంకోటి కూడా పెడతాం, అందులో కూడా ఇలాగే చేయాలా, ఇలాగే చేయాలి, అంతే తప్ప ఇందులో ఒకటి అందులో ఒకటి పెట్టకూడదు. అప్పుడు రెండు దీపాలు వెలిగించామనే మాట మాట్లాడకూడదు. నువ్వు ఎన్ని కుందులు పెట్టినా ఎన్ని ప్రమిదలు పెట్టినా అందులో నువ్వు చేయవలసినటువంటి దీపారాధ‌న రెండు అడ్డవత్తులు ఒక పువ్వొత్తి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అది ఒక దీపం పెడతారా, రెండు దీపాలు పెడతారా, కుందుల్లో విడివిడిగా దీపాలు పెడతారా, ఎన్ని పెట్టినా సరే ఒక 10 కుందుల్లో 10 దీపాలు పెట్టినా రెండు అడ్డవత్తులు ఒక పువ్వొత్తి పెట్టి చేయాలి. ఇంకా అందులో వేసేటువంటి ద్రవ్యం ఏం వేయాలి?
నువ్వుల నూనెతో చేస్తే మంచిదా, లేకపోతేనేమో ఇంకా ఆముదంతో చేస్తే మంచిదా, కొబ్బరి నూనెతో చేస్తే మంచిదా, ఇలా చాలామంది అడుగుతూ ఉంటారు. సర్వదా శ్రేయస్కరం నువ్వుల నూనె. ఈ మధ్య చాలా ఒక చోట చదివి నవ్వుకున్నాను కూడా పేపర్లో వస్తే, నువ్వుల నూనెతో చేస్తే అసలు శని వస్తుంది, కలికాలంలో అందరూ బాధలు పడ్డానికి కారణం నువ్వుల నూనె కనుక అసలు నువ్వుల నూనె ఇంటికి తేకండి, దీపారాధన చేయకండి అని ఎవరో చెప్తున్నారు. ఎట్టి పరిస్థితిలో కరెక్ట్ కాదు. నువ్వుల నూనె అనేటువంటిది అతి సామాన్యుడు కూడా కొనగలిగినటువంటి ఒక ద్రవ్యం, అందరూ కూడా వినియోగించవచ్చు, అన్ని దేవతామూర్తులకి అన్ని రోజుల్లోనూ కూడా వినియోగించగలిగేటువంటి ఒక ద్రవ్యం ఏదైనా ఉంది దీపారాధనకి అంటే నువ్వుల నూనె ఒకటే. దాన్ని కాదు అనుకుని ఇంకోటి తీసుకోవాలి, ఇది అమంగళకరం అనేటువంటి విషయం మాత్రం ఎక్కడా లేదండి. అటువంటి ప్రలోభాలకు కానీ విషయాలకు కానీ లొంగకండి. అన్నింటికన్నా ప్రశస్తమైంది ఆవు నెయ్యి. ఆ ఆవు నెయ్యి మాకు అంత కొనేటువంటి శక్తి లేదన్నప్పుడు మీరు చేసేటువంటి ఏదేని దీపారాధన, అది నువ్వులొత్తి దీపారాధన కావచ్చు, నువ్వుల నూనె వేసి చేసేటువంటి దీపారాధన అయితే కూడా అందులో ఒక చిటికెడు ఆవు నెయ్యి వేసుకుంటే అది ఆవు నెయ్యి దీపారాధనగా మారిపోతుంది, గుర్తుపెట్టుకోండి. కనుక అదే మేము కొబ్బరి నూనెతో, మా ఇంట్లో చదువుకునే పిల్లలు ఉన్నారండి, చదువు సరిగా రావట్లేదు, అందుకోసం వాళ్ళ కోసం కొబ్బరి నూనెతో పెడుతున్నాను దీపారాధన అంటారు. ఎవరో చెప్పారు, తాంత్రికమైనటువంటి విషయం అది. కొబ్బరి నూనెతో దీపారాధన నిజంగా రోజువారీ చేయక్కర్లా. పిల్లలకి అస్సలు చదువు రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారంటే కొబ్బరి నూనెతో దీపారాధన పెడతారు. దాంపత్య సుఖం లేకుండా బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ కోసం ఆముదంతో దీపారాధన పెడతారు. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క వ్యంజనం మారుతూ ఉంటుందే తప్ప అసలు నిత్యదైనిక జీవితంలో నిత్యము చేయవలసినటువంటి దీపారాధన దేంతో చేయొచ్చు అంటే నువ్వుల నూనెతో చేయొచ్చు. ఐశ్వర్యం అధికంగా ఉండి మేము ఎంతైనా ఖర్చు పెట్టగలం అనుకున్న వాళ్ళు నిత్య దీపారాధన ఆవు నెయ్యితో చేస్తే సర్వశ్రేయోభిలాష, అంటే సర్వత్రా విజయం లభిస్తుంది. అది అన్నిటికన్నా ఉత్కృష్టమైనటువంటి స్థాయి ఆవు నెయ్యిది. అది అయ్యో మేము చేయలేకపోతున్నాం కనుక ఇప్పుడు మా పూజ ఏమైనా స్థాయి తగ్గిపోయిందా ఎట్టి పరిస్థితుల్లో అనుకోవడానికి లేదు. లక్ష్మీతత్వం ఎప్పుడూ కూడా నువ్వుల నూనెలో చక్కగా స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంటుంది కనుక నువ్వుల నూనెతో నిత్యము కూడా దీపారాధన చేసుకోండి, ఇబ్బంది లేదు. వీలైనంత వరకు ఆదివారాలు, అలాగే ఆదివారాలు కాకుండా ఉండి ఎప్పుడైతే మనం ఒక అనుష్ఠానపూర్వకమైనటువంటి ఒక ఇప్పుడు ఇవాళ నుంచి మొదలెట్టుకుని, ఇవాళ శుక్రవారం అనుకోండి, ఇవాళ నుంచి మొదలెట్టుకుని నేను ఒక 40 రోజుల పాటు లక్ష్మిని విశేషంగా ఆరాధిస్తాను అని మీరు ఏదైనా ఒక వ్రతంలాగా పెట్టుకున్నట్లయితే ఆ 40 రోజులు చక్కగా ఆవు నెయ్యి దీపారాధన పెట్టుకోండి. అది కూడా వత్తులకి ఎంత అంటుతుందో అంత చిన్న ప్రమిదిలో పెట్టుకుని వీలైనంత ఎక్కువ ఖర్చు రాకుండా చేసుకోండి. ఎందుకంటే లక్ష్మీ ఆరాధన చేస్తున్నాము అంటే మనకు ఆ ఐశ్వర్యపరమైనటువంటి ఇబ్బందులు ఉంటేనే చేస్తాం. అటువంటి వాళ్ళు మళ్ళీ అంత ఖర్చు పెట్టి ఆవు నెయ్యి తెచ్చుకుని వేసుకోమంటే మాత్రం కరెక్ట్ కాదు. లేదండి మేము బాగానే ఉన్నాం కానీ దీనికన్నా ఎదగాలి, 45 రోజుల పాటు తెల్లవారుజామున లేచి ఆవునేతి దీపారాధన తులసమ్మ దగ్గర చేసి కనకధారా స్తోత్రాన్ని 3 సార్లు చదువుకున్నట్లయితే తప్పకుండా ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. కనుక ప్రయత్నించండి. దీపారాధనలో ఇంక ఇంతకు మించినటువంటి భయాలు కానీ ఆలోచనలు కానీ పెట్టుకోకండి. దీపారాధన చేసిన తర్వాత దీపం చుట్టూతా 5 చోట్ల కుంకుమని పెట్టాలి. దాంతోపాటుగా దీపారాధన చక్కగా లోపల అక్షతలు వేసి దీపారాధన మొదట్లో కూడా అక్షంతలు వేయాలి. అలాగే ఒక పువ్వును తీసి దీపారాధనకి ప్రత్యేకంగా పూజించాలి. ఈ 3 చేసి వీలైతే కనుక దీపారాధనకి ఒక చిన్న రేగుపండో ఖర్జూర పండు లేదు 4 పటిక బెల్లం పలుకులో చక్కగా నివేదన చేస్తే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా దీపారాధనకి సంబంధించినటువంటి నియమాలు. అనుసరించిన వారికి అనుసరించినటువంటి ఫలితం లభిస్తుంది. కనుక ఎలా ఎవరు చేయగలుగుతారో అలా దాన్ని చక్కగా చేస్తూ అభివృద్ధిని పొందండి. వచ్చే ఎపిసోడ్లో ఇంతకన్నా చక్కటి విషయాన్ని మళ్ళీ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతవరకు నమస్కారం.
ఆచారాలు, సాంప్రదాయాలు, పూజలు, వ్రతాలు సమగ్ర భక్తి సమాచారం కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి mana daivam channel.